అందరికీ నమస్తే అండి. ఇగోండి చూస్తున్నారు కదా, ఎల్లోరా గృహలో అద్భుతమైన ఆలయము. ఇది మన ఇండియాలోని మహారాష్ట్ర సమీపంలో ఔరంగాబాద్లో ఉందండి ఎల్లోరా గృహలు. ఇవి 34 గృహలు ఉన్నాయి మొత్తం అంతానా. మన ప్రపంచంలోని ఈ ఒక్క ఆలయమేనండి రాతితో శిల్పతో చెక్కిన ఆలయము. ఇలాంటి ఆలయము ప్రపంచంలో ఎక్కడా లేదండి, ఇది ఒకటే ఉందండి. ఎల్లోరా ఉత్తరేశ్వర ఆలయం అండి ఇది. ఇక చూస్తున్నారు కదా, మూడు మతాల సమ్మేళనతో 34 గృహాలతో ఉన్నదండి. హిందూ, బౌద్ధ మతం, జైను మతం సంబంధించింది. ఈ temple అంతా కూడా భారతం, రామాయణము, భాగవతంతో చెక్కిన శిల్పాలతో ఉంటుందండి. ఇది మనము ఈరోజు మనం చూడడానికి వెళ్తున్నాము. మీకు మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, మనము ఎల్లోరా గృహ సమీపంలో ఉన్నాము. ఇది షిరిడి నుంచి 110 కిలోమీటర్లు వస్తుందండి ఇక్కడికి. తర్వాత నాసిక్ నుంచి 180 కిలోమీటర్లు వస్తుంది. వైజాగ్ నుంచి నేనైతే వెళ్ళాను. 800 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఎల్లోరా గృహాలకైతే చేరుకుంటున్నాము. మొత్తం అంతా లోపల temple అన్నీ చూపిస్తానండి. చాలా ప్రత్యేకత కాంచిన ప్రపంచంలో నెంబర్ 1గా గెలిచిన ఇదే ఆలయం అండి. ఇగోండి, మనము ఎల్లోరా గృహాల దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ సైడ్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది, అక్కడ పెట్టుకోవచ్చు వెహికల్స్. ఇదిగోండి టికెట్ కౌంటరు. ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళిపోవాలి. 40 రూపీస్ తీసుకుంటున్నారు టికెట్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఒక కాయిన్ ఇస్తారండి. మనము ఆ కాయిన్ మటుకు పడేయకూడదండి. మనం రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆ కాయిన్ వాళ్ళకి అప్పచెప్పాలి. ఇదిగోండి ఇక్కడ టికెట్ తీసుకుంటున్నారు, చాలా మంది వచ్చున్నారు. ఈ టికెట్ తీసుకుంటే కాయిన్ ఇస్తారు, మర్చిపోకండి. కాయిన్లు మీకు చూపిస్తున్నాను చూడండి. అగోండి, రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ చెక్ చేసిందే మనకి వాళ్ళకి అందజేయాలి. ఇగోండి చూసారు కదా, ఈ ఎల్లోరా గృహాలకి చుట్టుపక్కలంతా చాలా పెద్ద వృక్షాలు ఉన్నాయండి. వాళ్ళతో కొన్ని వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన వృక్షాలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చక్కగా పెయింటింగ్ చేశారు కదా, మన ఇండియా మ్యాప్ని చక్కటి రంగవల్లులతో అందంగా తీర్చిదిద్దారు. చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇక్కడ వెహికల్స్ ఇచ్చాడండి. ఎల్లోరా గృహాలు చాలా 34 గృహాలు తిరగడం చాలా లాంగ్ అండి. అందువల్ల ఆ వెహికల్స్లోని వెళ్ళలేని వాళ్ళు వెళ్ళి చక్కగా చూడొచ్చు. ఇదిగోండి ఇటు నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఎదురుగుండా కనబడుతుంది కదా, ఇదంతా ఒకే కొండ అండి. అదంతా కలిపి 34 గృహాలు ఉన్నాయి. చిన్న చిన్న గృహాలు అయితే చూడలేము. కొన్ని ప్రదేశాలు కూడా ఇంపార్టెంట్ ఉన్నాయండి చెప్పాలంటే. ఇదిగోండి ఇటు నుంచి మనం లోపలికి వెళ్ళాలి. బయట నుంచి ఇలా కనబడుతుంది కదా, ఇంకా లోపలికి వెళ్తే సూపర్గా ఉందండి.
Temple ఆ లోపలికి temple entrance ఇది. చెప్పాలంటే మీకు అలా కనబడుతుంది. ఇదిగోండి, రాతిని మొత్తం చెక్కేశారు చూడండి. ఇక్కడ దారమందాలు కానీ తర్వాత స్తంభాలు కానీ అన్ని రాయిని డైరెక్ట్ ఒకే కొండని చెక్కారు మొత్తం. చూస్తున్నారు కదా, ఇది ఒక స్టోరీ కూడా ఉందండి ఈ గుడి కట్టడానికి. అది ఒక మహారాజుకి హెల్త్ బాగోలేక రాణిగారు పరమేశ్వరుని కోరారటండి. నీకు ఈ మా రాజుగారికి తగ్గిపోతే, హెల్త్ బాగుంటే మీకు ఒక temple కట్టిస్తాను, ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి అద్భుతమైన temple నిర్మాణం అయితే చేస్తాను అని చెప్పి కోరారట. అలాగా రాజుగారికి బాగా అయిపోయిందంట. అయ్యేటప్పుడు కోరిక కోరేటప్పుడే ఆవిడ ఏం కోరుకున్నారంటే, గుడి పైన ఉన్న చివరని చూసిన తర్వాతే నేను దీక్షలోంచి వస్తానని చెప్పి దీక్ష పూనారట ఆ గోపురం కోసం. అయితే ఏం చేశారంటే, ఇంకా పెద్దలు గోపురం అయ్యరావడం చాలా టైం పడుతుందని చెప్పేసి ఈ కొండను మొత్తాన్ని గోపురం నుంచి చెక్కుకొని వచ్చారట కిందకి. అలాగే ఈ పరమేశ్వరుడి డైరెక్టర్గా స్తంభాల నుంచి ప్రతిమ నుంచి అన్ని ఒక్కొక్క రాయి శిల్పాలతో చక్కగా చెక్కారండి. చాలా బాగుంది కదా ఇది. అంతేకాదండి, ఆ ఔరంగజేబు ఈ ఆలయాన్ని నాశనం చేయడం కోసము రోజుకి 1000 మందిని కూలీలు పెట్టి విరగ్గొట్టే ప్రయత్నం అయితే చేశారట. అలాగా 3 సంవత్సరాలు ప్రయత్నం చేసినా సరే ఈ temple నిర్మాణాన్ని ఏమీ చేయలేకపోయారంట. ఒక 5% మాత్రమే విరగ్గొట్టారు. అందువల్ల కొంచెం ఏనుగులు అయ్యి డ్యామేజ్ అయ్యి కనబడుతున్నాయి. చూసారు కదా ఆలయం కిందన ఇదంతా రాతి ఫలకమండి అంతానా, చాలా చక్కగా ఉన్నాయి. ఇంతే కాదండి, ఇక్కడ ఇంకొక కూడా ఉందండి. ఈ ఏలియన్స్ తిరిగే ప్రదేశం కూడా అంటున్నారు. అది ఏ విధంగా అని తెలియదు, కానీ చిన్న చిన్న లోపల గృహల్లాగా చిన్న చిన్న మనుషులు సంబంధించిన బొమ్మలు ఉన్నాయండి. అవన్నీ కూడా లోపలికి ఎలాగా అవుతుందో కూడా తెలియదు. లోపలికి అండర్గ్రౌండ్ ఉన్నదా, గుడి కిందకి ఏదో తోవలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. అదైతే మనకి కొన్ని తోవలు క్లోజ్ చేశారండి. మీరు చూస్తున్నారు కదా, ఇటు నుంచి లోపలికి ఉన్నాయి, క్లోజ్ చేశారు. మనం అయితే చూడడం అవ్వలేదు. ఇదిగోండి లోపల గృహాలన్నీ కూడా లోపల చక్కగా పార్వతి పరమేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, అన్ని అవతారాలు, వరాహ లక్ష్మీ నరసింహ అవతారాలు అన్నీ కూడా, శ్రీ మహావిష్ణువు అవతారాలన్నీ కూడా ఇందులో ప్రతిష్ఠించారండి. చాలా బాగుంది. ఇదిగోండి చూసారు కదా చక్కటి గృహలు ఇవన్నీని మూడు మతాలకు సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇదిగోండి లోపల చక్కటి ప్రతి బింబం కూడా అన్ని రాతితోనండి. ప్రతి స్తంభం కూడా రాయే, డైరెక్ట్గా చెక్కే తప్ప కట్టినవి కాదండి. అంతటి పురాతనమైన ఈ ఎల్లోరా గృహాలు. ఇదిగోండి చూస్తున్నారు కదా, చక్కగా ఉన్నాయి కదా. ప్రతి శిల్పము కూడా అద్భుతంగా చెక్కారు. ఇది రక్త రాయితోనే అంత స్తంభాలు కూడా. మీరు చూడండి, ఇగోండి ఎంతటి ఇప్పుడు ఇంజనీరింగ్ వాళ్ళు అలాంటి చేయలేరు. అలాంటి చక్కటి పరిమాణంతో తయారు చేశారు ఈ గృహాల్ని. ఇదిగోండి ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది. ఇదిగోండి బుద్ధుడికి సంబంధించింది అద్భుతంగా ఉంది కదండి. చక్కగా ఈ బొమ్మ చూడండి ఎంత నీట్గా చెక్కారంటే చాలా బాగుంది. ఇక్కడ ఇప్పుడుకి ప్రత్యేకించి వచ్చి ఇక్కడ ధ్యానం చేస్తున్నారు అందరూ కూడా. చాలా బాగుంది కదా. ఈ 34 గృహాల్లో కూడా 17 హిందువుకు సంబంధించినవి అండి, 13 బౌద్ధకు సంబంధించినవి, జైనుకు సంబంధించిన 5 గృహాలు ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇది చాలా బాగుంది కదా. ఎల్లోరా గృహాలన్నీ కూడా చూసేయండి మీరు. నేను వీడియో తీయడానికి చాలా లాంగ్ వెళ్తున్నాను. ప్లీజ్ నాకు సపోర్ట్ ఇవ్వండి అందరికీ, మర్చిపోకండి.
చాలా బాగుంది కదండి కోట, ఎక్సలెంట్గా ఉంది. కానీ అంతేనే తిరగాలి, అలసిపోతున్నాం. మొత్తం చూడవలసిందే. మీరు చూడండి ఎంత బాగుంది, అంత బాగుంది కదా. మీరు ఖచ్చితంగా అస్సలు మిస్ అవ్వకండి. ఈ డీటెయిల్స్ అన్ని మీకు నేను వీడియోలో చెప్తాను. దాని ప్రకారం
మీరు చూస్తున్న శివాలయంలోని లోపల అండి ఆ శివలింగానికి అభిషేకం చేస్తుంటే ఆ వాటర్ ఎక్కడికి వెళ్తుందో తెలియదండి. అడుక్కెళ్ళిపోతుంది అంటున్నారు. అక్కడ చిన్న చిన్న రంధ్రాలు అక్కడ ఏమి కనబడట్లేదు. ఆ వాటర్ లాగా అండర్ గ్రౌండ్కి వెళ్తుంది. అండర్ గ్రౌండ్లో ఏలియన్స్ ఉన్నాయి అని అంటున్నారు. ఆ చిన్న చిన్న ప్రదేశాల లోపలికి గాలి పోవడానికి కూడా పెట్టారు. అది ఏరిపోవడానికి ఇలా చెప్పారు. అది ఎంతవరకు నిజమో తెలియదు నాకు. మనమైతే ఆ పరమేశ్వరుని దర్శించుకోవడానికి వచ్చాము. ఆ స్వామివారిని దర్శించుకున్నాం. ఎల్లోరా గుహలన్నీ చూసేసాం కదా. అందరూ కూడా thank you very much అండి. నా ఛానల్ చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇలాంటివి చాలా టెంపుల్స్ మీకు చూపిస్తాను, మంచి మంచి ఏరియాలు చూపిస్తాను. అందరికీ నమస్తే అండి.